హాయ్ అండి, నమస్తే. Welcome to the kitchen. ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయతో పులిహోరని కమ్మగా రుచిగా ఎలా చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇంట్లో అన్నం మిగిలిపోయినప్పుడైనా లేదా ఇళ్లల్లో పూజ ఉన్నా, వ్రతం ఉన్నా లేదా పండగలప్పుడైనా ఎక్కువగా చింతపండు pulihora లేదా నిమ్మకాయ pulihora చేస్తూ ఉంటాము కదా. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదండి, పచ్చి మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి కాబట్టి చక్కగా ఇంటికి తెచ్చేసుకుని ఇలా మామిడికాయ pulihora చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. మరి ఈ మామిడికాయ పులిహోరని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను మిగిలిపోయిన అన్నం ఉంటే ఆ అన్నంతో మామిడికాయ పులిహోరని చేస్తున్నానండి. ఇలా తీసుకున్న ఈ అన్నాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా వేరుశనగ గుళ్ళు వేసుకుని, అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా మినగపప్పు, 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని దోరగా ఫ్రై చేయండి. ఇందులో నేను జీలకర్ర వేయడం లేదండి. జీలకర్ర ఫ్లేవర్ నచ్చితే కొద్దిగా యాడ్ చేసుకోండి. అండ్ అలాగే అల్లం ఫ్లేవర్ నచ్చితే కనుక సన్నగా కట్ చేసుకుని అల్లం ముక్కల్ని కూడా వేసుకోండి. తాలింపు వేసిన పప్పులు చక్కగా వేగిపోయాక ఇందులో కారం తగ్గట్లుగా 4 ఎండుమిర్చిని, అలాగే 2 రెమ్మల కరివేపాకుని వేసి చక్కగా వేగేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేయండి. ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తే చక్కగా వేగిపోతుంది. ఆ తర్వాత బాగా సన్నగా తురుము పెట్టుకున్న పచ్చి మామిడికాయ తురుముని ఒక కప్పు దాకా వేసుకోండి. మామిడికాయ పులుపుని బట్టి 1 లేదా 2 టేబుల్ స్పూన్ అటు ఇటు వేసుకోవచ్చు. మామిడికాయ తురుము వేసిన తర్వాత లో ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపుని, అలాగే రుచికి సరిపడా కొద్దిగా ఉప్పుని కూడా వేసుకుని ఇదంతా కలిసే వరకు మిక్స్ చేసుకోండి. ఇలా ఈ నూనెలో మామిడి తురుముని కొద్దిసేపు మగ్గాలి, సాఫ్ట్గా అవ్వాలన్నమాట. సో ఇలా ఈ కన్సిస్టెన్సీతో సాఫ్ట్గా మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ మొత్తాన్ని కూడా మనం పక్కన పెట్టుకున్న అన్నంలోకి వేసుకుని కలిపేసుకోవాలి.
అలాగే ఈ తాలింపుతో పాటు ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఎక్స్ట్రా పచ్చి మామిడి తురుముని యాడ్ చేసుకోండి. ఇలా వేయించని పచ్చి మామిడి తురుముని వేయడం వల్ల పులిహోరకి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. పులిహోరని కలిపేటప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా తురుముని వేసి మిక్స్ చేయండి. ఈ తాలింపుని, పచ్చి మామిడి తురుముని, అన్నాన్ని కూడా అంతా బాగా కలిసేటట్లుగా కలిపేసుకోవాలి. టేస్టీగా, యమ్మీగా, సూపర్ నోట్లో నోరూరించే పచ్చి మామిడికాయతో pulihora రెడీ అయిపోయిందండి. అంతే అండి, mamidikaya pulihora చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. చింతపండు pulihora కన్నా కూడా చాలా సింపుల్ అనమాట. మీ ఇంట్లో అన్నం మిగిలిపోయినప్పుడు ఇలా మామిడికాయతో pulihora చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ రూపంలో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.